కదలి వస్తుండురో. చలో. జనమంతా ఏకమై పోదమో. జననాయకుడు ఈశ్వరన్న జన జాతర చేద్దామో. సాటి మనిషి నాదుకొని సాయముండే తోడురో.
చిరి పెద్ద రావాలంటే సైజు.
నమస్తే.
అంతే, మేము
కంపల్సరీ అందరికీ చెప్పాలి.
కేసీఆర్ నమ్మలేకపోతుంది.
బీఆర్ఎస్ కార్యకర్త.
అందమైన సుందరమైన విధానం ఉంది. వారికి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అన్న, నమస్తే, మల్లారెడ్డి అన్న.
కొంచెం ఈశ్వరన్నకు సాయం చేయి. ఇక నేను చెప్పడం ప్రత్యేకంగా వారికి.
ఆయన ఒక్కరు పట్టుకుంటే అందరు రోడ్డు మనకే.
ఈ స్వామి నాకు ఇక. అన్న.
స్టార్ట్ అయింది. ఈశ్వరన్న వచ్చిండు, తిరుగుతాను షాప్లో పండ.
టిఆర్ఎస్వి టౌన్ అధ్యక్షులు గారు, మైనార్టీ సెల్ పాషా గారు, వార్డు అధ్యక్షురాలు స్వరూపక్క, మరి రోజా, శకుంతల, మరి అట్లాగే సంజయ్ రెడ్డి గారు వేదిక రావాలని. మరి అట్లాగే 18 లక్షలు 18వ డివిజన్, 19వ డివిజన్ సంపత్ గారు, మరి 16వ డివిజన్ గోదండ. వెనకటి బోరు బావులు, మరి బోర్లు ఈరోజు చూస్తున్నాం మనం.
దీన్నంతా మనము ఈరోజు గమనించాలి. ఈరోజు
జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కొప్పుల ఈశ్వరన్న గారి కారు గుర్తుకే. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై మిమ్మల్ని అందరినీ కూడా ఒకసారి కలిసి బీఆర్ఎస్ పార్టీలో అభిమానులుగా, కేసీఆర్ గారి అభిమానులుగా ఈ యొక్క ఏ డివిజన్ కాలనీలో పనిచేస్తున్నటువంటి మిమ్మల్ని అందరూ కూడా కలిసి ఒకసారి జరుగుతున్నటువంటి పరిణామాలు, ఏ విధంగా మనం ముందుకు నడవాలనేటువంటి విషయాలను ప్రత్యేకంగా చెప్పడానికి వచ్చినటువంటి మన బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వరన్న గారికి మనం అందరం కూడా చప్పట్లతోని హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేద్దాం. ఏమి నిర్ణయం తీసుకోవాలనేది అలా మీరందరూ కూడా ఆలోచించాల్సినటువంటి సమయం ఈ సమయం. ఏం నిర్ణయం తీసుకుంటారు? విన్నదానయా? మరి అందరూ కూడా ఈసారి కారు గుర్తును కొప్పుల ఈశ్వరన్న గారిని ఎంపీగా గెలిపిస్తారా లేదా? గెలిపిస్తారా? గెలిపిస్తారనేటువంటి చేతులు ఎత్తురి ఖచ్చితంగా. అప్పుడు కూడా ఇట్లనే ఎత్తిరు, మళ్ళీ వేరే వానికి ఓటేసారట. ఈశ్వరన్న అంటాడు, ఏ లేదు, మీరు నా కారు చేసిన వాళ్ళు అందరూ కూడా కారు చేసిన వాళ్ళు కాబట్టే వచ్చిండ్రు అంతే కదా, ఖచ్చితంగా కదా. ఈశ్వరన్న వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు డిసెంబర్లో ఎన్నికలప్పుడు ప్రమాణాలు చేసిర్రు, మాట ఇచ్చిండ్రు, 6 గ్యారంటీలు అన్నారు. 6 గ్యారంటీలు ఒక్కటి కూడా అమలు చేస్తలేరు. అమలు చేయాలంటే మరి వాళ్ళతోని కొట్లాడే నాయకుడు కావాలా లేదా? ప్రశ్నించే నాయకుడు కావాలా లేదా? మరి మీరు మాట ఇచ్చిండ్రు, మీ ముఖ్యమంత్రి ఉన్నాడు. కాలనీలోని అక్కలు చెల్లెలందరికీ కూడా 2500 రూపాయలు అకౌంట్లో వేయాలని కొట్లాడే నాయకుడు కావాలా లేదా? కావాలా? మరి కొట్లాడే నాయకుడు ఎవరు? ఎవరు? ఈశ్వరన్న, కొప్పుల ఈశ్వరన్న కొట్లాడే నాయకుడు.
ఒక మాట నా గురించి నేను చెప్పుకోవాల్సిన అక్కర ఉన్నది. నేను మొదటిగా ఈ మట్టి బిడ్డను, ఈడ పుట్టి పెరిగినటువంటి వాడిని. నాకు తెలిసి ఒక 12 ఏళ్ళేమో OC 1లో పనిచేసిన, డ్రాగ్ లైన్లో పనిచేసిన, OC 2లో పనిచేసిన, OC 3లో పనిచేసిన, OC 4లో పనిచేసిన, మొత్తంగా 26 సంవత్సరాల పాటు రిజైన్ చేసినాను, ఎమ్మెల్యే పోటీ చేసిన, ఓడిపోయినా. మళ్ళీ 94లో మళ్ళీ ఉద్యోగం వచ్చిన తర్వాత మళ్ళీ 2004లో రిజైన్ చేసి ఒక్కసారి ఎమ్మెల్యే అవకాశం ఇస్తే దాన్ని చాలా గొప్పగా గౌరవించి ప్రజలకు సేవలు అందించడం వల్ల చాలాసార్లు నన్ను గెలిపించిండ్రు. అదేవిధంగా మంత్రి పదవి కూడా పనిచేసినాం, లక్షల మందికి వేల మందికి సహాయం అందించినాం, ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకున్నాం, చావు బతుకులో ఉన్నటువంటి వాళ్ళను కాపాడినాం. ఈ విధంగా నా జీవితాన్ని కొనసాగించుకుంటూ వస్తున్నా. దానికి తోడు మాది సింగరేణి కుటుంబం. మా నాయన 1 ఇంక్లైన్లో కోల్ కట్టర్, మా అన్న కొప్పుల మల్లేష్, కొప్పుల లక్ష్మీరాజం, కొప్పుల రాజనర్సు, కొప్పుల రామదాసు, వీళ్ళందరూ కూడా సింగరేణి కార్మికులు. ఒకరు 6 ఇంక్లైన్లో, ఒకరు 5 ఇంక్లైన్లో, ఒకరు 11 ఏళ్ళ పనిచేసినటువంటి మా మేనమామలు కూడా సింగరేణి కార్మికులు. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే నేను మీ బిడ్డనని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా. ఎక్కడ ఉన్నదా అంటే ఎక్కడ లేదు, ఒక్క మన రాష్ట్రంలో మాత్రమే ఉన్నది. ఇంకా దేనికి ఆశపడుతుంది? ఈ లక్షతో పాటు లక్ష ఆయన ఇచ్చిండు పాపం, కానీ వీళ్ళు తులం బంగారం ఇస్తారట కదా అని ఆశపడ్డారు. ఆశపడుడు తప్పు కాదు, ఆశ పెట్టి మోసం చేయడం తప్పు. మోసం చేసిందా చేయలేదా? చేసినా చేయలేదా? 2500 రూపాయలు ఇస్తామన్నారు. ఇస్తామంటే నిజంగా ఎవరికైనా వద్దని ఉంటుందా? ఎవరికైనా వద్దని ఉంటుందా? దాని అతిగతి ఉన్నదా? ఇప్పటి వరకు దాన్ని ఊసు కూడా ఎత్తలేరు. నిరుద్యోగులకు 4000 ఇస్తామన్నారు, ఏది లేదు. 2 లక్షల రూపాయల రుణమాఫీ ఏది లేదు. అంటే ఒక ప్రభుత్వం వస్తే ఇగో ఇది చేస్తాం ఇది చెయ్యం అనేటువంటి ఒక నమ్మకం లేదు. మళ్ళీ మీదికెళ్ళి ఎవడన్నా మాట్లాడితే తంతం, తొక్కుతాం, చంపుతాం అని స్వయంగా ముఖ్యమంత్రి తిట్టబడే కొట్టినంత పని చేస్తా అన్నాడు. కాబట్టి నేను అనేది ఏంటంటే నమ్మించి మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారు? ఆపద మొక్కులు మొక్కుతున్నారు. ఆగస్టు 15 వరకు ఈ రుణమాఫీ చేస్తానని నమ్ముంది, దేవుని మీద సాక్షి అని అంటాడు. నమ్ముతామా? నమ్మచ్చునా? చెప్తలేరు, నమ్మచ్చునా? 4000 పెన్షన్ ఇస్తారంటే నమ్మచ్చా? 2500 మీకు ఇస్తారంటే నమ్ముతారా? ఒకటే ముచ్చట, ఇంతకుముందు తమ్ముడు కూడా చెప్పిండ్రు, ఇవి అన్నయన్ని ఖచ్చితంగా కక్కియాలంటే మళ్ళా మన కోసం పుట్టిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ, మన కోసం పనిచేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారు. తెలంగాణ తెచ్చింది మన పార్టీ, తెలంగాణను మంచిగా చేసింది మన పార్టీ, అన్ని సవలతులను ఏర్పాటు చేసింది మన పార్టీ. రేపు వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ కూడా మరి ఖచ్చితంగా అంటే తిన్నాయన్ని కక్కించే విధంగా మరి మన పార్టీ గట్టిగా నిలబడితేనే ఇవన్నీ న్యాయం జరుగుతాయి. రావాలి, ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. 2500 ఇవ్వమంటే ఊకోం.
4000 పెన్షన్ ఇచ్చి తీరాలి. ఇయ్యమంటే ఊకం, తులం బంగారం కక్కిచ్చే తీరుతాం, ఇయ్యనంటే ఊకం. చెప్పినావు కదా, చెప్పకపోతే వేరు. చెప్పిన మనిషి ఎవరంటే ఓ దారకమయ్య దానయ్య కాదు, స్వయాన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. బరాబర్ అవన్నీ రావాలంటే మళ్ళా ఏ పార్టీ ఉండాలి? బీఆర్ఎస్ పార్టీ ఉండాలి. నాయకుడు ఎవరు ఉండాలి? కేసీఆర్ ఉండాలి. కేసీఆర్ ఉండాలంటే మన పార్టీకి మళ్ళా బలం రావాలంటే ఇప్పుడు ఎన్నికలలో ఖచ్చితంగా కారు గుర్తుకు ఓటేస్తే మళ్ళీ మనకు తిరిగి శక్తి వస్తుంది.